బెంగళూరులో రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేశారు ఓ వ్యాపారవేత్త ఇచ్చిన పార్టీలో ఏపీ బెంగళూరుకు చెందిన వంద మందికి పైగా ప్రముఖులు పాల్గొన్నట్లు గుర్తించిన పోలీసులు పలువురు తెలుగు టీవీ నటినటులు మోడళ్లు ఉన్నారని తెలిపారు ఇదే పార్టీలో పోలీసులు డ్రగ్స్ను సైతం గుర్తించారు పదిహేడు గ్రాముల ఎండీఎంఏ పిల్స్ కోకైన్ గుర్తించిన పోలీసులు మెస్డెస్ బెంచ్ ఆడి జాగ్వర్ సహా పదిహేను ఖరీదైన కార్లు స్వాధీనం చేసుకున్నారు ఒక కారులో ఏపీ మంత్రి కాకాణి పేరుతో ఉన్న స్టిక్కర్ను సైతం గుర్తించారు ఈ మేరకు కేసు నమోదు చేసిన బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు ಅಧಿಕಾರಿಗಳು ಪರಿಶೀಲನೆ ಮಾಡ್ತಾ ಇರ್ಬೋದು ಕಳೆದ ಕೆಲವು ವರ್ಷಗಳಿಂದ ಬೆಂಗಳೂರಿನಲ್ಲಿ ಈ ಒಂದು ಟ್ರಿಯೋ ಪಾರ್ಟಿ ನಡೀತಾ ಇದೆ ಹೈದರಾಬಾದ್

өөр инд яар байх гээ Вэний лээ Авараштай лээ येदा मोबाइल गोदो पे ले लो मोबाइल कवर है निकलला तो की बैक ಅಂತ диಕಿ প্রেস ಮಾಡು ಅಲ್ಲಾ ಲಾಂಗ್ ಲಾಂಗ್ ಪ್ರೆಸ್ ಲಾಂಗ್ ಪ್ರೆಸ್ ಮಾಡು ಪಪ್ ಹೊಸ ಗಡಿ ಅಷ್ಟೇ ನೋಡಿ ಎಲ್ಲ ಇದೆ ಈಗ ಯಾರು ಬೇಕು ರೀ